మహాభారతం సులభ శైలిలో.శకుంతల దుష్యంతులు. యయాతి రాజర్షి కుమారుడైన పూరుడు చక్రవర్తి అయిన తరువాత చిరకాలం సామ్రాజ్యాన్ని తండ్రి వలె పరిపాలించాడు. అనేక ధర్మకార్యాలు, యజ్ఞయాగాదులు చేసి పుణ్యాత్ముడై చివరకు స్వర్గం చేరుకున్నాడు. ఆ తరువాత మతినారుడు పట్టభద్రుడై పెద్దల అడుగుజాడల్లో రాజ్యాన్ని పరిపాలిస్తూ సరస్వతీ నదీ తీరంలో సత్రయాగం చేశాడు. ఆ సందర్భంలో ఆ రాజనందుని అతిశయ రూప సౌందర్యాలకు భ్రమసి సరస్వతీ నది దివ్య కన్యయై అతన్ని భర్తగా పొందింది. ఆ మతినార మహారాజు దంపతులకు జనించిన వాడే త్రసుడు. త్రసుని పుత్రుడైన నీలుడు రథంతరి అనే రాచకన్యను వివాహం చేసుకొని క్షాత్ర తేజస్సు ఉట్టిపడుతున్న కుమారుణ్ణి పొందాడు. ఆ కుమారునికి జాతకర్మలు నిర్వర్తించి దుష్యంతుడు అని పేరు పెట్టారు. చతుస్సముద్ర ముద్రితమైన ధరాతలాన్ని ఏకఛత్రాధిపతి అయి పరిపాలిస్తూ దుష్యంతుడు పట్టభద్రుడైన కొంతకాలానికే సర్వలోక ప్రఖ్యాతిని వహించాడు. ఒకనాడు ఆ సార్వభౌముడు సపరివారుడై వేటకు వెళ్ళాడు. ఘోర అరణ్యాలలో క్రూర మృగాలను సంహరిస్తూ ఆటవికులకు మునిజనులకు బాధలు లేకుండా చేయసాగాడు. అలా తిరుగుతున్న మహారాజుకు ఒకచోట ప్రశాంత మనోజ్ఞమైన ఒక వనవాటిక నేత్రపర్వం చేసింది. ఆ వన మధ్యలో ఉన్న ఆశ్రమంను సందర్శించి మునిజనుల యోగక్షేమాలను విచారించాలని అతనికి సంకల్పం కలిగింది. వెంటనే రథాన్ని నిలువరించమని సారథిని ఆజ్ఞాపించి అక్కడి నుండి పాదచారి అయి తాను ఒక్కడు ఆ ఆశ్రమంలోకి ప్రవేశించాడు. ఆశ్రమ ముఖద్వారం చేరగానే లోకోత్తర సౌందర్య రాశి అయిన ఒక తాపస కన్య అతనికి ఎదురుగా వచ్చి స్వాగత సత్కార్యాలను అందజేసింది. దర్భాసనం మీద కూర్చోబెట్టి అభ్యాగతునికి చేయవలసిన మర్యాదలన్నీ చేసింది. మునికుమారి, నేను చంద్రవంశీయుడనైన క్షత్రియుడను. నా పేరు దుష్యంతుడు. తాపసులకు ఘోర మృగ బాధలు లేకుండా చేయడం కోసం వేటకు వచ్చాను అన్నాడు దుష్యంతుడు ఆ యువతిని కన్నార్పకుండా చూస్తూ. మనోహరమైన అతని సౌందర్యానికి, మధురమైన అతని యవ్వనానికి ముగ్ధురాలై ఆ మునిపుత్రి గౌరవ వినీత దృష్టులతో చూస్తూ, మహారాజా, నిష్ణాంశ సంభూతులైన మీ రాకతో మా ఆశ్రమం చరితార్థమైంది. సమయానికి మా తండ్రి గారు ఇక్కడ లేకపోవడం వల్ల మీకు తగు విధములైన సత్కార్యాలు చేయలేకపోయిన నన్ను క్షమించండి అంది తీయని కంఠస్వరంతో.
సుకుమారి, నీ వినయ సంపదలు నీ రూపలక్ష్మిని మరింత తేజోవంతం చేస్తున్నాయి. నీ ఆతిథ్యానికి ఆప్యాయతకు కృతజ్ఞుణ్ణి. నీ తండ్రి ఎవరు? నవ యవ్వన శరీర శోభలతో వెలుగుతున్న ఆ లావణ్యవతిని కనురెప్ప వేయకుండా చూస్తూ ప్రశ్నించాడు దుష్యంతుడు. నా తండ్రి కణ్వమునీంద్రుడు మహారాజా. ఆ లోకపూజ్యులైన కణ్వమునీంద్రుల ఆశ్రమమా ఇది? ఆహా, ఈ పుణ్యభూమి పునీత స్పర్శతో నా జన్మ ధన్యమైంది, నా వంశం పావనమైంది. నా తండ్రి ఉంటే మిమ్మల్ని చూసి ఎంతో సంతోషించేవారు. యజ్ఞ నిర్వహణకు ఎవరో మునులు ఆహ్వానిస్తే ఇంతకు ముందే వెళ్ళారు అంది ఆమె. కణ్వపుత్రి, మీ తండ్రి గారు కఠోర బ్రహ్మచర్య దీక్షితులని విన్నాము. అప్సరసలను తలదన్నే జగదేక సౌందర్య రూపివైన నువ్వు ఆ మహర్షికి పుత్రికవు కావడం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అన్నాడు ఆ రాజు. రాజచంద్ర, కణ్వమునీంద్రుడు నన్ను పెంచిన తండ్రే కాని కన్న తండ్రి కాడు అంది ఆమె. కన్యకామణి, జగద్వందులైన కణ్వ మహామునీంద్రులచే పెంచబడిన నువ్వు లోకమాన్యమైన సౌభాగ్యాన్ని సంపాదించుకున్నావు. మరి నీ తల్లిదండ్రులు ఎవరో, ఏ ముని వర్గానికి చెందినవారో నేను తెలుసుకోవచ్చునా అని అడిగాడు ఆ మహారాజు. మహారాజా, నేను మునిపుత్రికను కాను. నా తండ్రి విశ్వామిత్రుడు, నా తల్లి దేవకాంత అయిన మేనకాదేవి. ఆ మాటలు వినగానే దుష్యంతుడి ముఖం సంతోషంతో వికసించింది. ఆశ్చర్యం ముప్పిరిగొంది. ఏమిటి, రాజ్యాది రాజై రాజర్షి అయి సర్వలోక ప్రసిద్ధిగాంచిన విశ్వామిత్రుల వారికి దేవకన్యలలో శ్రేష్ఠురాలై విలసిల్లే మేనకాదేవికి జన్మించావా? సుందరి, నీ పేరేమిటి అని అతడు అడిగాడు. ఆమె శకుంతల అని సమాధానమిచ్చింది. దుష్యంతునికి ఆ యువతి క్షత్రియ పుత్రి అని తెలియగానే హృదయం ప్రేమకు ఆలయమైంది. ఆ సుందరాంగితో ఇంకా సంభాషించాలని అతని మనసు ఆరాటపడింది. విశ్వామిత్రపుత్రి, నీ జననం ఎలా జరిగిందో తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. నీకు అభ్యంతరం లేకపోతేనే అని అన్నాడు. చంద్రవంశభూషణులైన మీ సన్నిధిలో నా పుట్టుకను గురించి వివరించడానికి అభ్యంతరం ఎందుకు ప్రభు? మా తండ్రి అయిన కణ్వ మహర్షి ఒకసారి తన మిత్రులైన మునులతో నా జన్మ వృత్తాంతాన్ని గురించి తెలియజేస్తూ ఉంటే నేను కూడా విన్నాను. ఆ పూజ్యుడు సెలవిచ్చినట్లే చెబుతాను, వినండి మరి అంది శకుంతల.
విశ్వామిత్ర మహారాజు తపస్సిద్ధితో రాజర్షి అయిన తరువాత బ్రహ్మర్షి కావాలని తపోదీక్షను వహించాడు. స్థితప్రజ్ఞుడైన ఆ ప్రచండమూర్తి వజ్ర సంకల్పం అంతకు ముందే చవిచూసిన ఇంద్రుడు భయపడిపోయాడు. తన పదవికి ఏదైనా ముప్పు వాటిల్లుతుందేమోనని భావించాడు. అందచందాలలో, ఆటపాటలలో సాటి వేచ్చర కాంతలలో మేటి అనిపించుకున్న మేనకను ప్రేరేపించి విశ్వామిత్రుని దీక్ష దక్షతను భగ్నం చేసి రమ్మని పంపించాడు. భూలోకంలో ఉగ్ర తేజస్సులో పట్టుదల ఉట్టిపడుతున్న విశ్వామిత్రుని సన్నిధికి చేరుకుంది మేనక. ఇంద్రుడు మేనకకు తోడుగా పంపిన వసంతుడు ఆ తపోవనమంతటినీ వింత వింత శోభలతో వెలయింపజేశాడు. అతనికి తోడుగా పంపబడిన మలయానిలుడు సుగంధ పరిమళాలను విశ్వామిత్రుని ముక్కు పుటాలలో ప్రసరింపజేస్తూ చల్లని స్పర్శతో శరీరానికి గిలిగింతలు పెడుతూ పులకరింపజేయసాగాడు. వారిద్దరికీ సహాయంగా వచ్చిన మన్మధుడు చెరకు విల్లును తుమ్మెదల నారిని బిగించి పుష్ప బాణాన్ని సంధించి అకర్ణాంతం తెగించి విశ్వామిత్రుని వక్షస్థలానికి గురిచూసి విడిచాడు. నిర్వికార చిత్తవృత్తిలో పద్మాసీనుడై యోగశక్తులతో అగ్నిహోత్రునిలా కళ్ళకు మిరుమిట్లు గొలుపుతూ తేరి చూడడానికే సాధ్యం కాని దివ్య తేజో విరాజితుడైన ఆ మహాత్ముని వంకే చూస్తున్న మేనక మారుని పూములికి తాడుతో శరీరాన్ని మదన వికారానికి లోను చేసుకుంటూ కనుబొమ్మలు చిట్లిస్తూ అటు ఇటు ఊగుతూ ఉండడం చూసి సంతృప్తి పడి ఆ మహా తేజస్వికి ఎదురుగా నడక సాగించింది. పారిజాత పరిమళం ఆ దేవతా స్త్రీ శిరస్సు నుంచి ఆ వనమంతటినీ గుబాళింపజేసింది. ప్రకృతి శక్తులు తన శరీరం మీద సాగించే మార్పులకు విశ్వామిత్రుడు తట్టుకోలేకపోయాడు. అనంతరం కామాగ్ని ఆ నిష్ఠాగరిష్ఠుని అవయవాలను విపరీతమైన తృష్ణాభరణంతో మండింపజేసింది. మెల్లిగా కళ్ళు విచ్చి చూశాడు. ఎదురుగా దివ్యాభరణ భూషితయై పల్చటి దూకులంలో శరీర సౌష్ఠవం రాగోద్దీపంగా ప్రజ్వలిస్తూ ఉంటే మోహినీ దేవతలా మెల్లిగా వయ్యారంగా అడుగులు వేస్తూ తన దగ్గరకు వస్తున్న మేనక కనిపించింది. నిర్నిమేష దృష్టిలతో ఆ వేల్పు జవరాలిని చూస్తూ మహోధృతంగా చెలరేగుతున్న మదన తాపాన్ని సైరించలేకపోయాడు విశ్వామిత్రుడు. దగ్గరగా వచ్చి చిరునవ్వుతో నిలిచిన మేనకను రాగోన్మత్త దృష్టిలతో చూస్తూ చేతులు సాచాడు. మేనక సిగ్గును అభినయిస్తూ విశ్వామిత్రుని కౌగిటిని చేరింది. మదన తాపంతో విశ్వామిత్రుడు, విజయగర్వంతో మేనక శరీరాలు ఉన్మత్తంగా ఉప్పొంగుతుంటే అని ఆగిపోయింది. అంతవరకు చెప్పిన శకుంతల సిగ్గుతో ఆపై వివరాలన్నీ తెలియపరచలేక చిరునవ్వుతో దుష్యంతుణ్ణి ఓరగా చూసి మెల్లిగా క్రిందికి తలవాల్చుకుంది. తరుణి, అర్థమైంది, తర్వాత సంగతి వివరించు అన్నాడు దుష్యంతుడు చిన్నగా నవ్వుతూ. అనంతరం మేనకకు సద్యోగర్భం ఏర్పడి నేను కలిగాను. కామానికి తలవొగ్గి తపశ్చర్యనంతటినీ బూడిద పాలు చేసుకున్నందుకు పశ్చాత్తాపపడుతూ విశ్వామిత్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మేనక నన్ను మాలినీ నదీ తీరంలో విడిచిపెట్టి ఇంద్రకార్యం సాధించినందుకు సంతృష్ట చెంది తన లోకానికి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఒంటిగా దిక్కులేని నేను బిగ్గరగా ఏడుస్తుండగా కొన్ని శకుంతా పక్షులు వచ్చి నన్ను లాలించసాగాయి. అదే సమయంలో స్నానం చేయడానికి ఆ నదికి వచ్చిన కణ్వమహాముని నన్ను చూసి జాలిపడి తన ఆశ్రమానికి తెచ్చుకున్నాడు. శకుంత పక్షులతో లాలింపబడిన కారణంగా నాకు శకుంతల అని పేరు పెట్టి ఆ మహర్షి తల్లి, తండ్రి, దైవం, తోడు, నీడ అన్నీ తానే అయి నన్ను గారాబంగా పెంచారు అని చెప్పి మౌనం వహించింది శకుంతల. ఇంతవరకు నువ్వు తాపసపుత్రివని మనసును చాలా క్రూరంగా నిగ్రహించుకున్నాను. ఇక సైరించలేను సుమా అని దుష్యంతుడు ఆసనం నుండి లేచి మణిమయాభరణ భూషితమైన దక్షిణ హస్తాన్ని శకుంతల భుజం మీద వేయబోయాడు. మహారాజా! సిగ్గు, భయం మనసును ఆందోళన పరుస్తుండగా శకుంతల బెదురు చూపులతో దుష్యంతుణ్ణి చూసి రెండడుగులు వెనక్కి వేసింది. శకుంతల, భయపడకు. నిన్ను చూడగానే నా నిగ్రహం పటాపంచలైంది. ఇంతవరకు పరస్త్రీని మాతృమర్యాదతో గౌరవించే నా హృదయం ఎందుకో నీ ముందు మదనతాపంతో మార్పు చెందింది. నన్ను అనుగ్రహించు అన్నాడు దుష్యంతుడు. రెండు చేతులు సాచి ప్రేమతో ఆ జవరాలిని చూస్తూ ముందుకు వచ్చాడు. శకుంతల బీతహరినే క్షణయై మరింత ఒదుగుతూ, దుష్యంత మహారాజా, నేను కన్యను, నన్ను కోరడం మీకు తగదు అంది. రాజకుమారి, క్షత్రియులమైన మనం ఇద్దరం గాంధర్వ వివాహంతో దంపతులం కావచ్చు. చంద్రవంశం సాక్షిగా, పంచభూతాల సాక్షిగా నిన్ను ఇప్పుడే నా ధర్మపత్నిగా పరిగ్రహిస్తున్నాను. ఇంతవరకు ఈ ఆశ్రమానికి అతిథిని, ఇప్పుడు నీ ప్రేమకు అతిథినై అభ్యర్థిస్తున్నాను. నన్ను కాదనకు అని అన్నాడు దుష్యంతుడు. ఆ రాజపుత్రుని మాటలను విశ్వసించి అంతవరకు పరిపరి విధాలుగా చెదిరిపోతున్న మనోనిగ్రహాన్ని అరికట్టుకోలేక నవయవ్వన మనోభిరామమూర్తి అయిన దుష్యంత చక్రవర్తి ముఖమండలాన్ని అరమోడ్పు కళ్ళతో తనివి తీరా చూస్తూ శకుంతల కౌగిట్లో ఒదిగి సుకుమార హస్తాలను అతని వీపు చుట్టూ పెనవేసి జాలిగా వాలిపోయింది. ఆ యువతి యువకుల హృదయాలలో అనంత ప్రకృతి పరిమళించింది.